జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్ నియోజకవర్గ పరిధిలోని ఐజాపట్నం శ్రీ త్రిక్క వీరేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా mla అబ్రాహాం రైతు సంబరాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతు సంక్షేమం కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తుందని అన్నారు. ఐజాపట్నం అన్ని రకాలుగా అభివృద్ధి చెందిందని, ఇంకా రాబోయే రోజుల్లో అందరి సహకారంతో మరిన్ని కార్యక్రమాలు చేపడుతున్నట్లు mla అబ్రాహాం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MPP Sundarraju, single window chairman Ramudu, ఆలయ కమిటీ చైర్మన్ మల్లికార్జున్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్నా దయచేసి జరగాలన్నా, ప్లీజ్ ప్లీజ్ నన్ను అర్థం చేసుకొని.
అన్నా ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, మీకు తెలియదన్నా, గౌరవ శాసనసభ్యుల సన్మానం. Right, thank you.
రైతుకు లబ్ధి పొందడానికి మరి అవకాశం ఉంది. మరి అదేవిధంగా రైతు బీమా పథకము, దురదృష్టవశాత్తున ఎవరైనా రైతు అనుకోని విధంగా యాక్సిడెంటల్గా కానీ, తర్వాత అనారోగ్యముగా కానీ, తర్వాత ఎనీ స్టేక్ బయట కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా చనిపోయినట్లయితే ఏదైనా కారణం ఉండని కానీ మరి ఆ కుటుంబము ఆ భర్తను కోల్పోతే ఆయన భార్య కానీ ఆయన పిల్లలు కానీ ఇబ్బంది పడకుండా వాళ్ళు ఎవరి యొక్క సాయం అడగకుండా 5 లక్షల రూపాయలు ఇచ్చే ముఖ్యమంత్రి ఎవరు లేరు, ఒక్క తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారే. మరి అదేవిధంగా ఇంత పెద్ద ఎత్తున 24 గంటల కరెంటు, ఫ్రీ కరెంటు, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ అంటే పెళ్లి చేసి చూడు ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు ఇల్లు కట్టి చూడు. పెళ్లి చేయాలంటే మన భారతదేశంలో చాలా కష్టాలుండే. ఆడపిల్ల పుట్టిందంటే మొదటి కాన్పులో, రెండో కాన్పులో, మూడో కాన్పులో పుట్టిందంటే భర్త కానీ తల్లి కానీ తల్లిదండ్రులు కానీ చాలా బాధపడేవాళ్ళు. ఆడపిల్లలు పుడితే పెళ్లి చేయడం చాలా కష్టం, కట్నాలు ఇవ్వాలి, చదివియాలి, ఇవన్నీ బాధ్యత. కానీ కేసీఆర్ గారు ఏమంటున్నారు, ఆడపిల్ల పుట్టిందని మీరు అధైర్యపడకండి, దిగులు చెందకండి.